రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా తనకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు జీవితాంతం రుణపడి ఉంటానని రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు ఏపీఆర్టీసీ డైరెక్టర్ వెన్నా ఈశ్వరుడు అన్నారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి నుంచి భారీ కార్ల ర్యాలీతో శంఖవరం మండలం కూటమి నాయకులతో కలిసి రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నా శివ పెదశంకర్లపూడి టీడీపీ కార్యాలయం చేరుకుని ఎమ్మెల్యే సత్యప్రభను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభకి పుష్పగుచ్చం అందజేసి భారీ గజమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ వెన్నా శివను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడిగా, క్లస్టర్ ఇన్ఛార్జిగా మొదటి నుంచి టీడీపీ పార్టీలో కొనసాగుతూ పార్టీ అభ్యున్నతికి అహర్నిశలు కష్టపడి పనిచేయడమే కాకుండా నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉండే శివకి ఎమ్మెల్యే సత్యప్రభ ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవి కేటాయించి సముచిత స్థానం కల్పించడంతో పలువురు కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పర్వత సురేష్, జ్యోతుల శ్రీనివాస్, కీర్తి సుభాష్, బద్ది రామారావు, కాపు కృష్ణమూర్తి, వీర్ల సూరిబాబు, బొమ్మిడి సత్యబాబు, రాజాల చిట్టిబాబు, పలివెల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అనే. ఆ, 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 స్వామి. అనే.
ఇటు చూడండి ఒకసారి.
జై తెలుగుదేశం. వెన్నా శివ గారి నాయకత్వం, వెన్నా శివ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నెక్స్ట్ నెక్స్ట్ అండి, next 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 Babu next.
Okay okay.
శివగారు చూడండి, సత్యప్రభ తీసారా?
Okay okay.
తీరా వెంకట ఏం చేస్తున్నా?
ఓకేనా?